అయితే మన అవి ఏమంటారు, లప్పం లప్పం పెట్టిన గోడలు కాబట్టి లప్పం పెట్టిన గోడలు అయితేనేమో మనం పెట్టిన కలర్లు లైట్ కలర్ కాబట్టి మస్తు కనిపిస్తుంటాయి,
లప్పం రోలర్స్ రోలర్సా మంచిగా వస్తుంది.
మంచిగా కనిపిస్తుంది.
ఫినిషింగ్ మస్తు వస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది. కానీ ఇవేమో మొత్తం అంటకపోయిన గోడలే.
ఇది మట్టి గోడలు, మట్టి గోడలు అన్నీ మట్టి గోడలు.
గిల్ల మట్టి గోడ ఉంది ఒకటి, తెలుసా అన్న నీకు? మట్టి గోడ, ఇది మట్టి గోడనే.
మళ్ళీ ఇదివరకు వేసింది ఏంటంటే సున్నం గోడ
ఇది చూడు మట్టి గోడ, ఇగో వీడికి వెళ్ళి ఇగో ఇంత దూరం, ఇంత దూరం ఉంది గోడ.
మరి పెద్దగా ఉంటుంది మళ్ళీ గోడ.
అందుకనే బరువు మీద ఆగుతుంది. పాత గోడ ఇది, మేము ఇల్లు కట్టినప్పుడు, అంటే పెంకలు ఇల్లు కట్టినప్పుడు గోడ ఇది.
పెంకనీళ్ళు పెంకనీళ్ళు గోడలు ఏం గులగొట్లే. సో ఈ ఈ కలర్ చేంజ్ చేస్తున్నాం మనం.
ఇగో ఇది ఇది మీకు నచ్చిందట ఈ కలర్.
ఏమొస్తుంది ఇదా?
నా బ్రష్ కలర్, నా బ్రష్ కలర్
నీలి రంగు కలరు, వైలెట్
ఏ నీళ్ళు రంగు కాదు
నీళ్ళ రంగు కలర్ ఎందుకు అవుతుంది అది?
వైలెటా వైలెట్ కలర్ అది అట్లనే అవుతుంది, మరి నీలి రంగు కలర్ అవుతుంది.
ఆ. నీళ్ళ రంగు కలర్ వేరే ఉంటుంది సార్, ఇది వేరే ఉంటుంది.
Light sky blue
purple
నీళ్ళు దీనికి
ఏదో ఒకటి. వద్దు నీళ్ళు సరిపోదు ఇప్పుడు అన్నా, రాత్రే వచ్చిన ఇప్పుడు ఇప్పుడు వేస్తారు ఇప్పుడు
అయ్యా దానికి ఏమయ్యారా ఇట్లా ప్రైమ్ వైట్ పెయింట్ first వైట్
ఏమేరు ఇక డైరెక్ట్
అవసరం లేదు, డైరెక్ట్ ఏం కాదు,
పెయింట్ ఏమయ్యారా?
సెట్ అవుతుందా అన్న?
సెట్ అవుతుంది.
చూద్దాం. ఇది ఒక్క కూడా మంచిగా ఉంది అనుకో, రెగ్యులర్గా ఈయన సెట్ అవుతుంది మనకు. గట్టిగా తాకిందా అన్న?
ఎంతో ఇగో ఇది ఇదంతా వాపు వచ్చింది చూడు.
పొద్దుగాల తాకిందంటే
నేను అందుకనే పని చేయరా.
పని రోజు చేస్తే ఏం కాదు, అప్పుడప్పుడు చేస్తే అట్లా ఉంటుంది. కారు చేయాలా అన్న? రోడ్డు మీద కారు చట్నీ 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 పెట్టేసిన, సేమ్ ప్లేస్లో పెట్టేసిన.
అవుగా ఓకే.
నేను కారు ఆడ పెట్టినా నీకే తెలుసానా?
నాకు రాత్రి అనిపించింది.
ఆహా ఏంటిది పప్ప, నేను కుక్కర్ కట్టేసినావు మునిని, డోర్ కాడ కట్టేసినావు, అది గొంతులు ఇరికింది, కూ కూతని మొత్తుకుంటుంది.
ఎందుకు? అయ్యా మల్యాల సత్యనారాయణ ఏది ఇది?
ఏందన్నా మళ్ళీ అది? సత్యనారాయణ
Super song nice remain by R M brothers.
ఏ ఊపి దొరుకుతున్నాయి నీకు కానీ
Thanks for watching to this song. I am Swamy singer Malkajgiri, lyrics writing and this song and singer.
అయితే నీదే
అయితే నేనే నేను రాలే మరి ఎవరు మల్యాల సత్యనారాయణ.
మరి, నీ రైటింగ్ అది
అరే నీదిరా ఇది.
నాదా?
B H L community centre Ramachandrapuram.
B H L ఉన్నప్పుడు.
దేని గురించి రా ఇది? అరే మెడికల్ ఫిట్నెస్.
అరే ఇదానా, ఇగో స్విమ్మింగ్ పూల్ అడ్మిషన్ ఫామ్ అది, స్విమ్మింగ్ పూల్కి అడ్మిషన్
ఏం మనిషిరా నాయన.
అట్లుంటే మరి అడగ.
స్విమ్మింగ్ పూల్ కూడా అడ్మిషన్ ఆరా?
మరి
దీనికి ఇదే వేపిద్దామన్నావు జాజ్ కలర్,
ఏడా కిందనా
దేనికి? ఏ వద్దు ఉన్నంత
ఈ గోడకి
ఉన్నది అదే మళ్ళీ అది వేపించ.
జాజ్ కలర్ వేయించుకొని ముగ్గులు వేయించుకుందాం అన్నాడు అన్న.
అప్పుడు అనుకున్నా కానీ ఇప్పుడు లేదు
మరి ఒక స్టెప్స్ కలర్ కదా, సూపర్ సెట్ అవుతుంది ఇంకా ముగ్గులు వేస్తే కూడా.
ఆ.
రానా ఏంటి?
ఏద్దామానా ఇవి
ఇంకేం వేస్తావు ఆల్రెడీ పెయింట్ వేసినాక?
ఏ వద్దురా, నేనేమంటున్నా మళ్ళా పెయింట్ వేయద్దు.
మళ్ళీ పెయింట్ వేద్దా?
అట్లా ఎప్పుడు అనుకోవద్దు, అమ్మ కూడా అట్లనే అనుకుంది.
అట్లా అనుకోవద్దు,
అరే అవును, బ్యాక్గ్రౌండ్ ఎట్లా వస్తుంది?
మళ్ళీ నేను అసలు పెయింట్ వేయను
కర్రగా వస్తుంది.
ఇది ఉన్నా అంతే లేకున్నా అంతేనా?
అది మంచిగానే ఉంది, మీరే కర్రగా వస్తుంది.
కాదు, సిమెంట్ కలర్కి సిమెంట్ కలర్ వేసి కర్ర రాకపోతే ఇంకేం వస్తుంది?
ఆవు గట్టినే అయింది.
అన్న నమస్తే,
బాగున్నావా అన్న?
అవును శేఖర్ అన్న,
ఆయన ఆయన
is our subscriber Gajwel. ఒకసారి నాతో ఫోటో దిగండి అన్న.
గజ్వేలేనా?
గజ్వేల్ సార్ మీటింగ్ అనెక్స్పెక్టెడ్గా కలిసినాం అన్న.
ఏదో అన్న వచ్చిండు ఆడికి, ఆడ సడన్గా ఫోటో తీయను.
ఆహా
ఇప్పుడు మళ్ళీ ఇల్లు ఇల్లు ఎట్లా తెలిసింది నీకు?
ఈరోజు మ్యాప్ పెట్టుకుని వచ్చిన, రెంట్ వచ్చిన అంటే
మ్యాప్ పెట్టుకుని వచ్చినా? ఆహా ఓకే. ఎక్కడ మీది?
మాది భువనగిరి అన్న.
భువనగిరి. భువనగిరి వాళ్ళు ఒక లైక్ వేసుకోరు.
భువనగిరి నుంచి వదిలే కొన్ని నీళ్ళు
నీళ్ళు తీసుకురా సప్న, నీళ్ళు తీసుకురా, చాయ్ పెట్టుకురా, కొంచెం అన్నం తీసుకురా.
ఏమొద్దన్న వాటర్ ఎప్పుడు వద్దన్న, ఏదన్న
కూర్చునేవాడా అన్న? కూర్చోకు, ఇప్పుడే ఇచ్చారు.
ఓ చేరు అన్న పరిస్థితి చూడు మాది. ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చినావు.
అదే అదే
అయ్యే ఏదైనా ఒక చైర్ తీసి అప్పుడు తెచ్చారండి నాని గారు.
ఏమొద్దు.
నాని రాగుతుందా? యాక్చువల్లీ ఈ కలర్ వచ్చేసి ఇది లప్ప మీద వేసే కలర్, కానీ దీనికి వైట్కి సూపర్ సెట్ అవుతుంది అని చెప్పేసి ఇది తెచ్చిన. కానీ మన గోడలకి వేసేసరికి బయట ఏ కాదు, బయట సాన్పేసర్ చూసినావా, సాన్పేసే కలర్ అయిపోయింది ఇది.
డల్ అయింది, డల్ అయింది.
మంచి కాస్ట్లీ కలర్ ఇది.
ఆహా, అయితే నువ్వేంటంటే ఆడు పోయినాక పేపర్ ఇస్తారు కదా మనకు,
పేపర్ కాదు, పెద్ద మానిటర్ ఉంది, గింతుంది మానిటర్. ఆ మానిటర్లో ఆ గోడ ఈ కలర్ ఆ గోడకి వేస్తే ఎట్లుంది తెలుసా, సూపర్ కనిపించింది.
అట్లా చూపిస్తారా? అవి లప్పని సెట్ అవుతాయి.
లప్పానే సెట్ అవుతుంది,
అంటే గోడ ఇగో ఇట్లా ఉండాలి నీట్గా, లప్పం వేసినట్టు ఉంటే మంచిగా వస్తుంది.
అట్లా మస్తు సెట్ అవుతుంది. కానీ మనది మట్టి గోడలు అంత సిమెంట్ గోడలు అంత ఆగమాగమా పరిశాన్ అయిపోయింది.
మన ఏదైనా మట్టి కూడా కాబట్టి అదే గుంజుకుంటుంది మొత్తం అది.
ఇది పరిస్థితి. ఇక తిననీకి ఆకలి అవుతుంది నాకు. అమ్మా బుజ్జి
టైం కాలే ఇంకా, ఆకలి అవుతుందా? టైం టైం కాలే మన ఇంకా.
వాళ్ళు డల్ వస్తుందా వీడియో?
డల్ ఉంది, చిగ చిగ లైట్ లైట్ వేసినా గిట్లా ఉందంటే ఖచ్చితంగా ఇంకా రెండు లైట్ పెట్టుకోవాలి అప్పుడు.
ఇక రేపటి పరిస్థితి ఏంది?
అప్పుడు కరెంట్ బిల్ మళ్ళీ రెండు వేలు.
కలిసుంటే బాగుండేదమ్మా, నువ్వు నేను విడిపోతామనుకోలేదమ్మా. మన పెద్ద చిన్న చిన్న బేబీ బేబీయా బుజ్జి, పెద్ద బుజ్జి
చిన్న బుజ్జి, ఇక పెద్ద బుజ్జి ఈయన ఉంది, చిన్న బుజ్జి వస్తే తిందాం ఇక. ఇక మీద మీద చదువుతూ ఉంటారు బట్టలు మొత్తం
అయిపోయిందా బుజ్జి?
అయిపోయినట్టు లాస్ట్ ఇక.
ఇది ఒక్కటి ఫైనల్ కోట్ కొట్టేసిరు అనుకో, ఇక తినేసేద్దాం.
ఓ my God అన్న, టీవీలు బయట అన్న. ఈ సామాన్ మొత్తం ఇక్కడ పెట్టినాము, వర్షం వస్తుంది ఇప్పుడు, చినుకులు పడుతున్నాయి అన్న.
వర్షం వస్తుంది, వర్షం వస్తుంది, వర్షం పడుతున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయింది.
మరి ఏం చేద్దాం? మెల్ల మెల్లగా. ఓ ఎన్ని సంవత్సరాలు అవుతున్నాయి టీవీ కూడా అసలు. కానీ పని చేసినా
బంద్ చేసిన. సేమ్ కలర్ ఇలా
సేమ్ కలర్. జాగ్రత్త పెట్టు అన్నవు, కింద పడవు, అట్ట పట్టకు, సైడ్కి పట్టు, ఆ సైడ్కి ఈ సైడ్కి అట్లా పెట్టినా సరే రెండు మూలలు పట్టాలి, ఎటన్నా ఒక పెట్టినా జాగ్రత్త.
ఇట్లా పడితే ఏమవుతుంది?
దానికి అవి హ్యాండిల్ ఫిట్ చేసి ఉండే కింద కాల్ లెగ్స్ లెగ్స్ బుక్ చేసి అలా పెట్టుకున్నాం. కరెక్ట్ పెట్టు దానికి. ఆరిందా మరి పెయింట్?
అరే ఫ్యాన్ వస్తుంది, అరే
మెల్ల మెల్ల మెల్ల.
ఓకేనా?
డన్ డన్.
ఇప్పుడు ఎట్లా చేద్దాం?
ఇప్పుడు ఇట్లా ఉన్నా ఏం చేయలేము, ఎంత వర్షం పడ్డా. ఏ ఏ మొగులంతా ఏం లేదు అన్న, దేవుడే ఇక.
మనిషివా నువ్వేమన్నా? అరే జ్యోతి సామాన్ ఇదంతా
జ్యోతి సామాన్కి పరద కప్పినాం కదా, ఏం కాదు.
పడగప్తే కిందికెళ్ళి ఏం పడరారా, కొట్టుకుంటుందా మన సామాన్.
వర్షం పడ్డా అని చెప్దాం,
ఇగో చీరలు, కొత్త కొత్త చీరలు రా బాబు,
వర్షం పడ్డా అని చెప్దాం. చీరలా? చీరలు ఉన్నంత ఏం చేస్తాం ఇక.
చీరలమ్మా చీరలు.
ఫైనల్లీ పెయింట్ అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు వీడియోలో సపరేట్గా కొత్త పెయింటింగ్ తోటి హోమ్ టూర్స్ రేపు చేద్దాం. ఈరోజు అయితే ఈ అన్న వాళ్ళు మస్తు హెల్ప్ చేశారు నిజంగా, చాలా అంటే చాలా. ఆలేరు పోయి మళ్ళీ వచ్చి నిన్నంతా పెయింట్ వర్క్ చేసి మళ్ళీ నైట్ వెళ్ళిపోయి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చి మళ్ళీ ఇప్పుడు సాయంత్రం వరకు కంప్లీట్ చేసారు. ఓన్లీ టూ డేస్లో కంప్లీట్ చేసారు.
టూ డేస్లో Actually చేయాలంటే ఫోర్ డేస్ అయినా పడుతుంది, త్రీ డేస్ ఫోర్ డేస్ పడుతుంది.
Only two days. అప్పుడు ఫోర్ డేస్ త్రీ డేస్ ఏమో పట్టింది, కానీ ఇప్పుడైతే తొందరగా కంప్లీట్ చేశారు. నిజంగా చాలా అంటే చాలా thank you అన్న.
రైటనా?
Right, thank you so much. ఇంకో అన్నేడి
అన్న ఫోన్ చేస్తాను.
ఇంకో అన్న వెళ్ళిపోయింది.
ఇంకో అన్న లేడా?
అన్న పోయింది ఆడ రోడ్ మీద పోయింది, ఫోన్ వచ్చింది అన్న.
ఆహా, రోడ్డు మీద ఉన్నాడా? Okay right right
road మీద ఉండా?
సరేనా?
రైట్ అన్న, thank you.
ఓకే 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 అన్న, ఇంక మళ్ళీ ఫోన్ చేస్తా మేడ్చల్ది.
చెయ్యి చెయ్యి, చెల్లెది కూడా ఇద్దాం, అట్లేం లేదు.
సరే,
చెల్లె వాళ్ళది కూడా అయిపో,
ఇప్పుడు
చెల్లె వాళ్ళది ఉంటుంది ఇప్పుడు.
వాళ్ళది అయిపోగానే
ఏంటంటే మన గురుండి హెల్ప్ చేద్దాం, వేరే వాళ్ళ గురుండి అయితే నాకు సంబంధం లేదు. ఫస్ట్ ఫస్ట్ చెప్తున్నా,
ఏ లేదు లేదు, చెల్లె నువ్వు చెల్లెనే.
సరే అన్న సరే.
మన చెల్లె గురుండి ఓకే.
ఓకే ఓకే, కవర్లు వేసి పెడితే బండ పెట్టుకుంటారు కదా.
కవర్లు కవర్లు
లేకుండా పెట్టుకో.
సరే సరే, బండ బండ పెట్టుకుంటారు తెలుసు. నిజంగా బాగున్నా చూసినావా ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
అలా మీద పడతాయా?
One and one year.
అదే కదా,
ఇవన్నీ కవర్లు ఇల్లు ఉన్నాయి.
కవర్ అలానే అట్ట పెట్టేసి
అదే అమ్మ అంటది చూడు, నూకల మీద బాకీ ఉండాలి బిడ్డ, ఎవరు పోయేది ఉంటే అలాగ పోతుంది అని. ఇప్పుడు వీళ్ళకి
ఎవరు బాగుంటే వాళ్ళకి
అది మాకోసానికి
బాకీ ఉంది, ఇది వీళ్ళకి బాకీ ఉంది, అందుకే పోతుంది.
అది మన కోసం అలా పెట్టి నా దగ్గర
మామూలు పెట్టుకో బండ్ల
ఇలా పెట్టు.
కవర్ ఉన్నట్టుంది అన్న.
పెయింట్ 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 అనుకున్నాం, ఇప్పుడు అయిపోయింది. అన్న వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు.
Two days, only two days.
Just two డేస్లో ఒకటేసారు. చాలా షా
కానీ రప్ప రప్పేసారు తెలుసా మరి.
మరి పెయింటర్స్ అట్లా ఉంటారు ఎందుకు?
వదిలే షాక్ అయిందన్న. అసలు ఏమైందన్నా మీరు ఇంత తొందరగా చేస్తారు అడవిలో అంటుంది. వాళ్ళేమో నలుగురు వచ్చి ఏకదం ధనధన్ ధనధన్ వేసి పడేసారు.
దాని దాన్ని వాళ్ళు చేసేసిపోయారు.
ఇగో లాస్ట్ మిగిలిన ఇగో మన రెండు టేబుల్లో
ఇటు రా ఒకసారి.
ఇంకో క్రియాంశ బుడి బుడి అడుగు, క్రియాంశ బుడి బుడి అడుగు.
పూజది, మళ్ళా క్రియాన్స్ బట్టలు పెట్టుకునేది. బుడిబుడి అడుగులా పెయింట్ అయ్యగానే మనోడు ఆగలు ఉరికొచ్చిండు. ఉరికొచ్చి మళ్ళా ఏంది అబ్బా మస్తు బ్లాక్ కనబడుతున్నావు అన్న.
ఇగో ఎత్తేసి ఇది చూడు ఎంత మంచిగా కనిపిస్తుంది.
నిజంగా
నిజంగా మస్తు డల్ అయిపోయింది మన కలర్.
అవునా?
కానీ తప్పదు ఇక లైట్ ఇప్పుడు రెండు లైట్లు ఉన్నాయి కదా, ఇంకో రెండు లైట్ వేసుకోవాలి తప్పదు.
నా లైట్ చేస్తుంది.
కానీ ఎందుకు బ్యాక్గ్రౌండ్ బాగుంది అన్న, కలర్
నిజంగా
మనం మనం ఆగి మనం అదే ఇది చూడు ఇట్లా ఉండాలి బయట ఎప్పటికి.
ప్లెయిన్ కలర్ మస్తు సెట్ అయింది. ఇట్లా బయట ఎప్పుడు ఉండాలంటే ఇక మస్తు మెయింటైన్ చేయాలి. ఇగో ఇల్లు ఇల్లు శుభ్రంగా ఉండాలంటే ఇగో ఇలా చేతిలో ఉంటుంది.
ఇల్లు పక్క అది.
అవును వదినే, నిజం చెప్పు, ఆడవాళ్ళ చేతుల్లో ఉంటుందా లేదా? ఒప్పుకోడు.
ఆడోళ్ళ చేతి ఒప్పుకోనని నేను అంటలేను, ఆడోళ్ళ చేతిలోనే ఉంటుంది. కానీ మేము సదిరినప్పుడు మళ్ళీ మీరు తీసి మళ్ళీ పెడతారు చూసినావా, అది మీ చేతిలో కూడా ఉంటుంది.
నీకు హైలైట్ విషయం చెప్పాలా, బ్యాక్గ్రౌండ్ కలర్కు నువ్వు సూపర్ కనబడుతున్నావు,
Thank you.
నేను
నువ్వు డల్ కనబడుతున్నావు. ఒకసారి రా.
నేను స్నానం చేయలే ఇంకా.
మరి మేము తాళాలు చేసినామా ఏమన్నా?
ఓకే, ఏ లేదు సెట్ అయిందన్న, సెట్ అయిందన్న. మన మనం అనుకున్న కలర్ వచ్చింది ఇప్పుడు.
అవునా?
మన ఫేస్ కలర్ ఎట్లా రావాలి, బ్యాక్గ్రౌండ్ రావాలంటే ఇదే కలర్ వచ్చింది చూడు.
Right, wow వావ్.
hash colour, hash colour లాగా కనబడుతుంది కానీ కలర్ వేరే. రేపు పొద్దుల వీడియోలో మంచిగా వస్తుంది మనకు. అరే క్రియాష్, ఇది కొత్త బ్రష్ ఓపెన్ చేయలేదు.
కానీ ఇది వెరైటీ ఉంది కలర్. నేను ఓపెన్ చేసిన టేబుల్ మీద
పెయింట్ ఏమైనా మిగిలిందానా?
కొంచెం మిగిలింది ఇగో.
కొంచెం మిగిలిందా?
కానీ ఎన్ని డబ్బాలు తెలుసారా?
కానీ ఇవన్నీ కడుక్కోవాలంటే చూడు తక్కువ ఉందా ఆ కథ అంతా చూడు.
ఈ డబ్బాలు చూడు, ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అసలు ఇల్లు ఏర్పడతలేదు.
ఇవన్నీ కడుక్కోవాలి మనమే అనవు.
కానీ పెయింటర్ ఏమని ఆయన ఏమన్నాడు తెలుసా?
అయితే చా మనం ఉన్న రూమ్లకు ఇల్లుకు అయితే
ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్కి వేస్తుర్రు అని అడిగిండు. అంటే అన్న కింద పైన రెండు రూమ్లు అన్న. అన్న నువ్వు తీసుకుపోయే సామాన్ మూడు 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 ఫ్లోర్లకు వస్తుంది అన్న అన్నాడు. మూడు ఫ్లోర్లకి.
మూడు ఫ్లోర్లకు వస్తా మనం తెచ్చిన సామానా?
ఇదొకట. మళ్ళా పైపులు తీసుకొచ్చినాం అప్పుడు, వాటర్ ప్ల ప్లంబర్ పైపులు.
ప్లంబర్.
ఆయన కూడా అట్లే అన్నాడు, అన్న ఎన్ని ఫ్లోర్లకి వేస్తావు అన్న ఇవన్నీ అన్నాడు. అంటే ఒకటి కింద ఒకటి పైన ఒకటి అన్న అన్న. మరి మూడు ఫ్లోర్ల సామాన్ తీసుకుపోతున్నా ఏం చేసుకుంటావు అన్న అన్నాడు.
అయితే మన ఇల్లు అవును.
దాని తర్వాత ఎలక్ట్రిషియన్, ఎలక్ట్రిషియన్ కూడా సేమ్ అట్లే అన్నాడు, ఏం చేసుకుంటావు నాకు ఇంత పెద్ద సామాను అని. ఇప్పుడు పెయింట్ పెయింట్ మూడు సార్లు తెచ్చినాం. ఓన్లీ పెయింట్ ఫస్ట్ ఫస్ట్ ఎంత అయింది? పదిహేను పారు పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది వేలు ఫస్ట్ అయింది. దాని తర్వాత పదివేలు అయింది. దాని తర్వాత ఐదు వేలు అయింది. మళ్ళీ రెండు వేలు ఎక్స్ట్రా,
పద్దెనిమిది.
ముప్పై నాలుగు వేలు ఏమైంది మొత్తం ఓన్లీ పెయింట్కి. ఏ నీకు అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి అప్పుడైతే నలభై ఎనిమిది వేలు అయింది అప్పుడు ఫస్ట్లో.
కానీ కొంచెం తక్కువనే అయింది అప్పటికి ఇప్పటికి. అప్పుడు నలభై చిల్లర అయింది. అయితే ఇప్పుడు జర కలర్స్ తక్కువ పెట్టినాం, ప్లస్ అంత
అప్పుడేమో అపెక్స్ వేసినాం, ఇప్పుడేమో నార్మల్ కలర్ వేసినాం.
ఏషియన్గా అంటే అపెక్స్ వేరు ఉంటుందా?
అది షైనిష్ వస్తుంది, మళ్ళీ వాటర్ ప్రూఫ్ వస్తుంది అది.
ఆహా, ఇది కూడా వాటర్ ప్రూఫే కానీ ఆయిల్ పెయింట్గా.
ఆయిల్ పెయింట్ కానీ అపెక్స్ కాదు ఇది.
ఏదైతే ఏం లే పెట్టాను. ఇక మా మనకున్న పని ఏంటంటే ఇవన్నీ చదువుకోవాలి.
అరే అయిపోయింది పెయింట్
అమ్మో ఎప్పుడైతుందో ఏమో. ఏమైంది అది? ఇల్లు కడుగుతురా?
మొత్తం కంప్లీట్. అది మోస్తారు కానీ జరంతా చదువుతుంది.
రేపు పొద్దున కడితే ఇప్పుడు ఇవన్నీ సామాన్లు ఇటు షిఫ్ట్ చేసేసి చదువుకుంటూనే మళ్ళీ
సర్దామా? సర్దినాకనే పని. నాని నాని వద్దు నాన్న, రే కొత్త పెంట ఖరాబ్ అవుతుంది. చెప్పు శిరీష, ఇల్లు తుడుస్తున్నావా?
ఊడుస్తున్నా.
పా. ఇక ఇవన్నీ ఎప్పుడు చదువుకుంటున్నావో ఏమో. ఓ ఇలా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చదివినట్టుగా ఇలా
అయిపోయింది, ఇంకా కొన్ని.
వంట సామాన్లు అయితే కొన్ని అయిపోయినాయి. ఇక మళ్ళీ పరదలు కుట్టుకోవాలి, మళ్ళీ ఇది చేసుకోవాలి. ఇది అయితే మరి డల్లుగా అయిపోయింది టీవీ కాడ.
టైం వచ్చేసి నైట్ ఎయిట్ అవుతుంది కరెక్ట్గా. ఈ ఎయిట్ ఓ క్లాక్ మనోళ్ళు వంట కూడా ప్రిపేర్ చేసినట్టు అయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. కానీ చీకటి చీకటి ఉంది. బ్రైట్నెస్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోయింది. లైట్ లేకున్నా కూడా అప్పుడు కనిపించేది, ఇప్పుడైతే కనిపిస్తలేదు. ఇగో అందులో ఏమో ఈ కలర్ ఉంది, సూపర్ కనిపిస్తుంది కదా ఇట్లా. అది హోమ్ టూర్లో చూద్దాం, మంచిగా వస్తుంది. సో బయట పరిస్థితి ఏమో ఇది. అవేమో డబ్బాలు, మొత్తం పెయింట్ డబ్బాలు. ఇవేమో మన బెడ్షీట్లు ప్లస్ బట్టలు అన్నీ కలుపున్నాయి. ఇంకో విండోస్ అయితే అక్కడికి వెళ్ళి ఎంతమంది చెప్పారు కదా ఎన్నోసార్లు అక్కడికి వెళ్ళి తీయమని చెప్పేసి అక్కడికి వెళ్ళి తీసి ఇక్కడ పెట్టేసినాం. ఇది వీటికి సెట్ అయిపోయింది. పాపం సప్న పొద్దున్న నుంచి నాన్ స్టాప్గా కూర్చున్నావు సప్న ఇలా పొద్దున్న నుంచి కూర్చోకుండా పొద్దున్న నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఏదో వర్క్ చేస్తూ ఉంది పాపం. ఇక ఇదంతా పడేయాల్సిన సామాను ఇగో ఇంతగానం తీసేసినాం.
తప్పదుగా మరి.
ఇన్ని సామాను సామాను ఎందుకంటే ఇది ప్లస్ దీని తర్వాత పొద్దున చెత్తబండి ఆయన వచ్చిండు, ఆ చెత్తబండి కూడా కొంచెం వేసినాం, ఇంకో ఈడ కొంచెం తీసినాం. ఇక ఆల్మోస్ట్ అన్నీ తీసేసినట్టే. ఇక ఇల్లు మాత్రం ఒక బ్రహ్మాండంగా కనిపిస్తుంది. గేటు కూడా పెయింట్ వేసేసినాం. ఇగో ఇది ఏమంటారు ఇట్లా బెంచీలు, ఈ బెంచీలకు ఈ పూజ దానికి అవన్నిటికీ ఇది ఇంకా కొంచెం ఎండినట్టే.
ఇది ఎండిందా చూడు.
బయట పెట్టేసేద్దాం లేదు దాని కింద, ఏమంటావు?
అది బుడ్డోని బట్టలు పెడుతుంది దాని మీద.
బట్టలా? బట్టలు పెడితే ఏడుస్తుంది సప్న, కబోర్డ్ లేదా?
మరి వానికి కబోర్డ్ లేదు.
కానీ డామినేట్ అయితే చేస్తుంది. నేను మొన్న అయితే వీడియో ఇట్లా రాలే.
నాకు నిజం చెప్పాలంటే నాకు కలరే నచ్చలే
అట్లా అంటే సప్న లైట్ కలర్ ఇది,
నిజంగా. మరి ఎవరైనా కలర్ వేసేటప్పుడు ఇంట్లో తీసుకుపోయి అడిగి చేసి తీసుకొని వస్తారు.
ఎవ్వరు తీసుకోపోరు అట్లా.
అండ్ కనీసం ఇట్లా ఒక చాట్ ఇస్తేనన్నా చాట్లనన్నా చూసుకుంటారు కదా.
నీకు ఒకటి తెలుసా, ఇది బ్రహ్మాండమైన కలర్ ఇది.
ఏం కలర్ అంటే మన నాకు నచ్చలే మరి.
చూడక్ ఉండక్ మరి నచ్చలేదని ఎందుకు చెప్తున్నావు?
తప్పదు మరి, ఉండాల్సింది ఇదే ఇంట్లో, ఏం చేస్తాం మరి.
ఇంత మంచి కలర్ని వద్దంటున్నావు అంటే నువ్వు ఏం చేయాలి? ఈడనేమో స్నానానికి పోతున్నాడు. ఏమైతే కొట్టుకుంటారా వీళ్ళు? ఏం చేస్తున్నాయి అబ్బా?
ఏమో
నిమ్మలంగా కూర్చున్నాయి, రాముని మెడలు వేసుకున్నావు, ప్రశాంతంగా కూర్చున్నావు. ప్రశాంతంగా ఉంది కదా.
రాముందా ఇది?
రాముల వారిదే ఆ రోజు
మరి నిన్న మొన్న ఎందుకు ఇస్తే ఇస్తలేరు మరి?
రాముందే మరి అది. మేము అయోధ్య నుంచి చేయలే, అదే ట్రైన్లు ఇచ్చారు మాకు అది.
Very good.
ఇట్లుంటే ఎంత మంచిగా ఉంటుంది కదా ఇల్లు ప్రశాంతంగా.
చేస్తే అన్నీ మంచిగానే ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంది.
సామాన్ కూడా
పెయింట్ అయితే కొంచెం మిగిలింది. ఈ పెయింట్ ఏం చేస్తే బాగుంటుందో అర్థమైతలేదు. ఈ నాలుగు డబ్బాలు మిగిలింది.
ఒరే గాజులు వేసుకోవద్దురా నువ్వు.
రే గాజులు వేసుకోవద్దురా. ఇగో సప్న ఇవన్నీ ఎదురు చూస్తున్నాయి నీకోసం. ఎప్పుడు దొరుకుతావు ఇట్లని ఈ గిన్నెలన్నీ, ఈ షూలన్నీ? అరే ఈ షూ ఒక్కటి సెట్ చేస్తే అయిపోతుంది, ఇటుకెళ్ళి తీయాలి, స్టాండ్ తీస్తే అయిపోతుంది సప్న.
కానీ ఇవి పెట్టుకోదు. ఇప్పుడు సామాన్లకు పోతాంగా అమ్మకి, అప్పుడు తీసుకొచ్చుకోవాలి.
ఇంకా మళ్ళీ ఏం సామాన్లు కావాలి సప్న?
మరి ఇప్పుడు అమ్మకి ఎట్లా చేస్తావు సప్న?
ఏం ఏం చేస్తారు సప్న?
ఇప్పుడు ఇంట్లోకి సామాన్లు ఏం తీసుకురావద్దా? ఆ లోకల్ వీళ్ళు ఇప్పుడు పూజ సామాను, మళ్ళీ అమ్మ కార్యక్రమానికి సామాను అవన్నీ తెచ్చుకుంటాం కదా.
పూజ సామాన్ పూజ స్టోర్లో దొరుకుతుంది.
అదే బయటికి పోతాం కదా, బయటికి పోయినప్పుడు ఎట్లా వస్తే ఆర్డర్ చేసుకుంటావా?
పోము అవే వస్తాయి. పంతులు తెస్తాడు, పంతులు తెస్తాడు వచ్చేటప్పుడు.
ఎంత పంతులు తెచ్చినా మనం ఫ్రూట్స్ అన్నా మనం తెచ్చుకోవద్దా?
ఇది చూడు ఎట్లా, కానీ ఇటుకెళ్ళి మస్తుగా అనిపిస్తుంది సప్న కలర్.
పంతులే తెస్తాడా ఫ్రూట్స్ కూడా?
ఇది చూడు ఎంత బాగా అనిపిస్తుంది ఇటుకెళ్ళి. బాబా సూపర్ సూపర్ అబ్బస్యా. ఓకే నాన్న ఏం గీక్తున్నావు అమ్మ నువ్వు? హలో ఈడ ఒక్క ఈడ నీకు వాళ్ళు రావా?
బుక్లా
వచ్చు కదా, మళ్ళీ ఎందుకు రాస్తున్నావు? అవసరం లేదు, నువ్వు ఏడ రాయొద్దు, అవసరమే లేదు నాని. నువ్వు అసలు ఆ గోడకు రాస్తే మీకు ఎట్లుంటుంది? గోడకు రాయొద్దు, ఏడ రాయొద్దు, సరేనా?
ఓయ్ నాని, గోడలకు రాయొద్దు చెప్తున్నా.
అవి వాడేసా సప్న,
ఏ క్రియాంశమ్మ హాయ్ హాయ్ నాన్న, hi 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 hi. చూడరా కెమెరా పెడుతుంది చూడు. హాయ్ హాయ్.
అది కూడా వాడేస్తావా?
ఇదంతా పెయింట్ పెట్టాలి.
ఇంత మంచిగా ఉంది పెయింట్ బాగాలేదంటే నేను స్వప్న.
ఇప్పుడు ఈ చెప్పుల పరిస్థితి ఏంది చెప్పు సప్న.
చెప్పుల పరిస్థితి స్టాండ్ తెచ్చుకున్నా, ఇప్పుడు మంచిగా ఏర్పడతలే కదా.
ప్రస్తుతానికి డబ్బాలు వేసి పెట్టాలి,
ఏయిరా అన్నీ
నెక్స్ట్ వీడియో సపరేట్ చేద్దాం. ఇక వీటికి కూడా చేంజ్ చేసినాం, నెక్స్ట్ వీడియో చేద్దాం, మంచిగా చేద్దాం.
డబ్బాలు వేసి పెట్టేసి.
సో ఫైనల్లీ టీవీ సెటప్ అయితే కంప్లీట్ అయిపోయింది. వావ్, ఇట్లా వస్తుంది టీవీ సెటప్. కానీ అరే డామినేట్ అనిపి అనిపిస్తలే నీకు?
అంటే
టీవీ ఉంటుంది కదా అలానే.
అర్థం కాలే.
టీవీ చూడు, ఈ మూలకేమో హైట్ ఎక్కువ అయింది, ఈ మూలకేమో డౌన్ తక్కువైంది.
అదే హైట్ డౌన్ అయిందన్న, దాన్ని గోడ కొడితేనే పక్క గోడ కొడదాం.
గోడ కొట్టాలి మరి. వావ్ వావ్, ఏ మేము టైప్ చేస్తున్నాం?
అబ్బా డైరెక్ట్ వచ్చింది ఆడ.
పోషమ్మ చేతి ఉంటానా?
ఇది మొన్న మనం చూడలేగా ఇది.
బాబాయ్
ఓ చూడు బేటా
ఓ క్రియాన్స్,
బాబాయ్ బాబాయ్ నేను చెప్పేది
ఏంది నెట్ వస్తలేదురా?
వస్తుంది, ఎందుకు రాను?
యాడ్ యాడే చాలా ఘోరంగా వస్తున్నాయి యాడ్స్.
యాడే ఫస్ట్ వస్తుంది.
అయిందా అరే శిరీష వంట?
అయిపోయింది బావ, తిన్నా.
హలో, స్నానం అయిపోయిందా?
సరే
తిందామా? ఎవరితో మాట్లాడుతున్నావు?
చెల్లె
చెల్లెనా? ఏందట కింద చక్కగా తుడోరే. ఇగో పరిస్థితి చూడు ఎట్లుందో.
రేపు ఒక్కరోజు తిరుపతి
ఇళ్ళనే మంచిగా తుడిసిర్రు, ఇళ్ళ నీట్గా ఉంది. కానీ అబ్బా ఇళ్ళ సామాన్ కూడా ఎట్లుందో అట్లా ఉందో సప్న ఇంకా. ఓ my God, సామాన్లు అయితే ఎట్లున్నాయి అట్లా ఉన్నాయి. ఇంకా చాడు తుడవాలంటే టైం పడుతుంది. తిందామారా? పెట్టిరా, తిననీకే పెట్టిరా. శేఖర్ దా, శేఖర్ తిన్నాక చూద్దాం దా.
వస్తున్నా, హ్యాండ్ వాష్ చేసుకుంటా.
ఇక హ్యాండ్ వాషా చేసిరా పాపాజీ, నడు ఆకలేదు. వావ్ మస్తుందిరా.
మన ఛానల్ అయితే మళ్ళీ ఈరోజు కొత్త వంటతో అయితే మేము ముందుకైతే వచ్చినాము.
క్వాలిటీయా
ఈ రోజు మన ఛానల్ వచ్చేసి నాటుకోడి కర్రీ.
కిందనే ఉంటుంది
చాలా రోజులు అవుతుంది వండుకోక, అందుకని ఈ రోజు అయితే నేను నాటుకోడిని
వావ్
క్వాలిటీ వస్తలే అది.
నాటుకోడిని చేసిన తర్వాత కట్టెల పొయ్యి మీద ఇంకా కుండలు వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
నెట్ నెట్ తక్కువ వస్తలే.
దా పాపాజీ కమ్, నడు తిందాంపా. లో సప్న, లో లో ఏమైంది?
నువ్వేమనుకుంటున్నావు అది మొదలెట్టు, ఏదో ఒకటి అనుకుంటున్నా అవుతుంది కనీసం.
ఏమి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ పోతే సగం జీవితం అయిపోతుంది.
అనుకుంటూ పోతే సగం జీతం
అప్పులు అసలు నువ్వేమనుకుంటున్నావో అదే మొదలుపెట్టు, ఏదో ఒక్కటన్నా అవుతుంది కనీసం.
అసలు నువ్వేమనుకుంటున్నావో అది
ఎవరాలు
ఎవరో ఒకళ్ళు అట్లా పెట్టిరు.
జ్యోత.
ఏ చెల్లి ఎందుకు పెడుతుంది అసంటి తిన్నా.
మరి నడు మరి కానీ.